Welcome to J news. Srikakulam పట్టణంలోని అరసవల్లి పరిసర ప్రాంతాల అభివృద్ధికి చర్యలు చేపడుతున్నట్లు ఎమ్మెల్యే గొండు శంకర్ తెలిపారు. మంగళవారం ఆయన ఆదిత్యనగర్ కాలనీ, లక్ష్మీనగర్, శ్రీలక్ష్మీనగర్, అసిరితల్లి గుడి ఎదురు రోడ్డు, టైగర్ ప్రాంతాల్లో పర్యటించారు. స్థానిక ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను క్షేత్రస్థాయిలో పరిశీలించి వివరాలు తెలుసుకున్నారు. కాలువల పరిస్థితి, రోడ్ల మరమ్మతులు, తాగునీటి సమస్యల నివారణ, వీధి లైట్ల ఏర్పాటు వంటి అంశాలను ఎమ్మెల్యే ప్రత్యేకంగా పరిశీలించారు. అలాగే రిజర్వ్ స్థలాలకు ప్రహరీ గోడల నిర్మాణం చేపట్టాల్సిన అవసరంపై అధికారులతో చర్చించారు. స్థానికుల భద్రత, సౌకర్యాల దృష్ట్యా మౌలిక వసతుల అభివృద్ధికి ప్రాధాన్యం ఇవ్వాలని సూచించారు.
అలాగా మరి తప్పదు. కానీ వర్షం వస్తే ఇక్కడ వాటర్
ఏ రే అనియా ఏ
సైడ్ సైడ్
ఇదంతా డ్రైనేజ్, మొత్తం కాలనీకి డ్రైనేజ్ లేదు.
డ్రైనేజ్ కట్టాలి.
వాటర్ ఏంటంటే సైట్
హలో చెప్పు.
కాలువలు మొత్తం ఆ 7 దీనికి ఎస్టిమేషన్ వేస్తాం. మెయిన్ ఇల్లు ఇది మాత్రం ఇప్పుడు టేకప్ చేస్తాం. ఏది మీరు అరసవల్లికి ఎంటర్ అయ్యే రోడ్డు ఉందా, దాన్ని మొత్తం డ్రైనేజ్, కవర్ డ్రైనేజ్ వెడల్పు చేస్తాం. మీరు అందరూ వెళ్ళేది అవతలకే కదా, అదే కదా. ఆ? ఇప్పుడు మేము అర్జెంట్ టేకప్ చేసేది ఆ కాలు చేస్తాం. వారం రోజుల్లో అది చేసి దాన్ని కొద్దిగా వెడల్పు చేసి రిటైనింగ్ వాల్ వేసేసి అవతల కూడా వాల్ కట్టి మేము చేసేస్తాం. అది కూడా రోడ్డు కింద వాడి పెట్టాలి. అలాగా అది ఒకటి అర్జెంట్ టేకప్ చేద్దాం. ఈ రోడ్డు ఒకటి, ఈ మొత్తం జంగిల్ క్లియరెన్స్ అయితే ఇప్పుడు అయిపోతుంది.
లైట్స్ కూడా
లైట్లు అది అతనే ప్రసాదే, సత్యనారాయణ.
చాలా రోజులు 2 నెలలు అయింది.
సరేనా?